అష్టలక్ష్మిలుగా నేను విద్యాలక్ష్మి, సుమలత ఒక చెంచులక్ష్మి, రాధ ఒక హీరోయిన్, రాధ ఒక ఆండాళ్ళుగా చేస్తుంది చూడండి అది.
హ్మ్.
దాని తర్వాత మాధవి ధనలక్ష్మి ఏదో, ఇట్లా మొత్తం హీరోయిన్స్ అన్నమాట. మిగిలిన క్యారెక్టర్స్ అన్నీ 8 మంది హీరోయిన్స్.
8 మంది మొత్తం. హ్మ్.
ఈవిడేమో అసలు ఆవిడ కేఆర్ విజయ గారు, సిఎస్ రావు గారు డైరెక్షన్, సిఎస్ రావు గారు, రాశిలోచన గారు వైఫ్ కదా సిఎస్ రావు గారు.
అవును.
ఆ విద్యాలక్ష్మిది మాత్రం మీరు ఎప్పుడన్నా బిట్టు ఉంటే మీరు చూడండి. ఫస్టు దత్తాత్రేయ స్వామి అవతారంలో విద్యాలక్ష్మి. ఈ విద్యాలక్ష్మి అసలు ఏమిటి అని అనేది పండితులకి ఒక గుణపాఠం చెప్పే క్యారెక్టర్, ఒక పాలు పెరుగు అమ్ముకునే గొల్లభామ క్యారెక్టర్. ఆ గొల్లభామకి అంటే నాకు ఈ ఎక్స్పీరియన్సు ఎందుకంటే బ్లౌజ్ ఉండదు, ఓన్లీ శారీ అట్లా చేసి, ఓన్లీ శారీ పొట్టంతా అదే కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
సిఎస్ రావు గారు అది ప్రభ అయితే యాప్ట్గా ఉంటుంది, ప్రభను వేయండి ఆ క్యారెక్టర్ కన్నారు. తీరా చూస్తే ఎందుకు అనంటే 9 మాస్కులు ఉన్నాయండి నా క్యారెక్టర్ నేనే 9 మాస్కులు.
ఓకే.
నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఎక్కడ ఉపయోగపడింది చూడండి.
అదే.
బహుశా 9 మాస్కులు చేసిన హీరోయిన్ మరి ఎవరు ఉండుండరండి.
ఎవరు ఉండుండ్రు.
ముందేమో అడవి మనిషిగా, దాని తర్వాత ఆటవి కన్య, మీకు కొడితే వస్తుంది దాంట్లో నల్ల మేకప్, మళ్ళీ ఇలాగే ఫ్లోర్ అంతా సెట్టు.
అదే.
అది దగ్గర దగ్గర 2 రోజులు తీశారు. ఫ్లోర్కి తాళం వేసేసి ఫ్లోర్లో ఒక అతన్ని పడుకోబెట్టారు.
హుహు.
నేను వెళ్ళడం, స్నానం చేయడం, మళ్ళీ మేకప్ వేసుకోవడం, రావడం.